anakapalle మండలం తుమ్మపాల మామిడిపాలెంలో వైఎస్ఆర్సీపీ ప్రచారం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి. ముందుగా తుమ్మపాలలో స్థానిక నాయకులు ఏర్పాటు చేసిన ఎన్నికల కార్యాలయాన్ని వైవి సుబ్బారెడ్డి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు బూడి ముత్యాల నాయుడు, మలసాల భరత్ ఇద్దరితో కలిసి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ జగన్మోహన్ రెడ్డి పాలనలో సంక్షేమ పథకాల అమలు నిర్వహణ గురించి లబ్ధిదారులకు నేరుగా పథకాలు అందించే విధానాన్ని గుర్తు గురించి వివరించారు. ఇక గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు, గ్రామీణ హాస్పిటల్స్, నాడు నేడుతో స్కూళ్ల అభివృద్ధి చేసిన ఘనత జగన్ కి దక్కుతుందన్నారు. పథకాల వలన మీకు లబ్ధి చేకూరిందని మీకు అనిపిస్తే మళ్లీ మా ప్రభుత్వానికి ఓటు వేసి గెలిపించండి అంటూ ఓటర్లను మూడు పార్టీల వాళ్లు కలిసి మోసపూరిత హామీలతో వస్తున్నారు, జాగ్రత్త, ఇక వారు గెలిస్తే సంక్షేమ పథకాలు ఉండవు, మీకు సమయానికి పెన్షన్లు అందించే వాలంటీర్ వ్యవస్థ ఉండదన్నారు. ప్రసారంలో M P Bisetti Satyavathi, inland water vice chairman Dantuluri Dilip Kumar తదితరులు పాల్గొన్నారు.
ఉచితంగానే మందులు ఇచ్చి ఎటువంటి శస్త్రచికిత్స అవసరమైనా కూడా ఉచితంగా చేసే విధంగా అన్ని చర్యలు తీసుకున్న ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ద్వారా పేదవాడికి ఎంత ఖర్చైనా సరే ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగానే ఎంత శస్త్రచికిత్స ఎంత అవసరమైనా సరే వాళ్ళ ప్రాణాన్ని కాపాడే దానికోసం.
వెయ్యి రూపాయల వరకు ఇస్తే ఎక్కడో రోజుకొక ఇద్దరు ముగ్గురికి ఇచ్చి మళ్ళీ రేపు రండి రేపు రండి అని పిలిచి పంపించే వ్యవస్థలు. మరి గవర్నమెంట్ పాఠశాలలు మేము ఎలక్షన్కి వెళ్ళినప్పుడు ఆ ఓటర్ లిస్ట్ వెరిఫై చేయడానికి, ఓటు సరళి పరిశీలించడానికి వెళితే ఇవా మన ప్రభుత్వ పాఠశాలని మా కళ్ళ ముందే నేను చేసి చూసే.
పండితుల మంత్రోత్సవాల మధ్య ఈ రోజు తుమ్మపాల కార్యాలయం ప్రారంభోత్సవం జరుగుతుంది. అంగరంగ వైభవంగా తుమ్మపాల ప్రజానికం సాక్షిగా వైవి సుబ్బారెడ్డి గారి చేతుల మీదుగా.
మీ అందరి ఆశీస్సులు, మీ అందరి సహకారం తీసుకుందామని ఈ రోజు మీ ముందుకు రావడం జరిగింది. మీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిపాలన ఏ విధంగా ఉంది, ప్రతి పేద మధ్యతరగతి కుటుంబాలకి ఈ పథకాలన్నీ అందాలని ఎన్నో మంచి పథకాలు అందించి మూడు వేల రూపాయల పెన్షన్ కానీ, అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేయూత కానీ ఎన్నో మంచి పథకాలు, లంచాలకి తావు లేకుండా ఈ పథకాలన్నీ నేరుగా మీ అకౌంట్లోకి వచ్చేలాగా వాలంటీర్లు ఏర్పాటు చేసి, సచివాలయాలు ఏర్పాటు చేసి ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టారు.
అంతకు ముందు కూడా మీరు చూసారు, మూడు సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి తెలుగుదేశం పార్టీని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ చూశారు. వాళ్ళ ప్రభుత్వంలో ఏ ఒక్క పథకమైనా మీకు ఉపయోగపడేది ఉందా? ఒక్కసారి ఆలోచించండి. రేపు మే పదమూడో తారీఖున ఓటేసే ముందు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క సెకండ్ తలుచుకొని మీరు ఓటేయండి. జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకొని మీ కుటుంబానికి మంచి జరగలేదు అనుకుంటే ఓటేయొద్దని జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు. ఇప్పుడు కూడా మేము చెప్పేది అదే, మీ కుటుంబానికి మంచి జరిగింది ఈ ఐదు సంవత్సరాల్లో అని అనుకుంటే ఫ్యాన్ గుర్తుకి రెండు ఓట్లు వేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించవలసిన సమయం వచ్చింది. ఐదు సంవత్సరాలకు ఒక్కసారే మనకు అవకాశం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి మనం రుణపడి ఉన్నాం. ఆయనకి కృతజ్ఞతగా మళ్ళీ ఆయన్ని ఏ విధంగానైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీ అందరి ఆశీస్సులు ఇచ్చి మంచి మెజార్టీతో గెలిపించారో, అదే విధంగా రాబోయే మే పదమూడో తారీఖున జరిగే ఎన్నికల్లో మీ అందరూ తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని కోరుకుంటూ, మరి anakapalle ప్రాంతంలో పుట్టిన నాకు ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన యువతకు అవకాశం ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు మంచి మనసుతో వైవి సుబ్బారెడ్డి గారి ఆశీస్సులతో యువతకు అవకాశం కల్పించాలని anakapalle అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు మీ ముందుకు వచ్చేందుకు అవకాశం ఇచ్చారు. మీ అందరూ మంచి మనసుతో మీ అందరి ఆశీస్సులు అందించి, ఒకప్పుడు anakapalle లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే ఎమ్మెల్యే అవ్వాలన్నా కానీ రెండే కుటుంబాలు anakapalle పట్టణంలో అయితే కొణతాల కుటుంబం అవ్వాలి, లేదంటే దాడి కుటుంబం అవ్వాలి. అంటే anakapalle లో రాజకీయం ఆ రెండు కుటుంబాలే చేయాలని మీరు ఒక్కసారి ఆలోచించండి. anakapalle లో రాజకీయాల వ్యవస్థ మార్చాల్సిన సమయం వచ్చింది. పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ప్రజల్ని పక్కన పెడితే సొంత కార్యకర్తల్ని, ఒకప్పుడు రామకృష్ణ గారిని గెలిపించిన కార్యకర్తలు కూడా పట్టించుకోకుండా పదిహేను సంవత్సరాలు అలిగి విశాఖపట్నం వెళ్ళిపోయి ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చి, నేను కొత్తగా వచ్చాను, మీ అందరితోనే నడుస్తాను, నాకు మూడు పార్టీల నుంచి మూడు రంగులు చొక్కా కుట్టించుకుంటానని చెప్పి ఒక్కొక్క పార్టీ నుంచి ఒక్కొక్క రంగు నుంచి మూడు చొక్కాలు కుట్టించుకొని ఇప్పుడు మీ ముందుకు వచ్చి మళ్ళీ రంగులు వేషాలు వేస్తున్నారు. మీ అందరూ గమనించండి, రామకృష్ణ గారు మంత్రిగా ఉన్నప్పుడు తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీకి ఏమైనా చేయగలిగారా? నేను పుట్టక ముందప్పటి నుంచి రాజకీయ